ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పేద ప్రజల ఆర్థిక అభివృద్ధి, మహిళల సంపూర్ణ సాధికారతే లక్ష్యంగా సీఎం జగనన్న పరిపాలన సాగిస్తున్నారని నెల్లూరు రూరల్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు. మహిళలు అన్ని రంగాలలో సంపూర్ణ సాధికారత సాధించినప్పుడే వారి కుటుంబంతో పాటు రాష్ట్ర, దేశ అభివృద్ధి కూడా గణనీయంగా పెరగటం సాధ్యమవుతుందని ఈ అంశాన్ని గుర్తించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేడు ఆంధ్రప్రదేశ్లో మహిళా సాధికారత లక్ష్యంగా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతున్నారని, సంక్షేమం పథకాల లబ్ధిదారులే కాకుండా యాభై శాతం నామినేటెడ్ పదవుల్లో కూడా మహిళలకు అవకాశం కల్పించిన గొప్ప నేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని నెల్లూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు.
ఏ కుటుంబం అయినా బాగుపడాలంటే ఆ ఇంట్లో ఉండే మహిళ మీద ఆధారపడి ఉంటుందని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. పిల్లల్ని చదివించాలన్నా, పిల్లల పెంపకం మంచి పిల్లలుగా తీర్చిదిద్దాలన్నా, భర్తని జాగ్రత్తగా చూసుకోవాలన్నా ఇవన్నీ కూడా మహిళలు చేస్తారు. కేవలం మగవాళ్ళు సంపాదన ఏదో ఒక కార్యక్రమమే ఉంటుంది వాళ్ళకి. వీళ్ళకి అన్ని బాధ్యతలు ఉంటాయి. కుటుంబంలో ఎన్నో బాధ్యతలు ఉంటాయి. పిల్లల్ని సరిగ్గా పెంచాలి, పిల్లల్లో దారి తప్పకుండా చూడాలి, వాళ్ళని చదువుతున్నారా లేదా చూడాలి, వాళ్ళ బట్టలు అన్నీ చూడాలి, భర్తకు కూడా అన్నీ చూడాలి. ఇన్ని కార్యక్రమాలు చేసేది మహిళ. మీకు ఉదాహరణకి నేను ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నానంటే మా తల్లి చిన్నప్పుడు మమ్మల్ని ఎంతో శ్రద్ధగా కష్టపడి చదివించి మంచి మాటలు చెప్పి పెంచింది. ఇప్పుడు కూడా గుర్తుంటాయి వాళ్ళు చెప్పిన మాటలు. మనం చేతనైతే మేలు చేయాలి, ఎవరికి అపకారం చేయకూడదు అనేది చిన్నప్పటి నుంచి మాకు మా తల్లి నేర్పించింది. ఈరోజు మా భార్య సహకారం లేకుంటే మేము ఇట్లా ప్రజల్లో తిరగలేము. ఇంట్లో ఎందుకంటే అవన్నీ కూడా పిల్లల్ని పెంచడం కానీ ఇల్లు కానీ, ఈరోజు నిజం చెప్పాలంటే నా బట్టలు కూడా ఆమె తీసి తీసిస్తుంది, నా చెప్పులు కానీ అన్నీ ఆమె తీసిస్తుంది. అంటే స్త్రీ యొక్క బాధ్యతల గురించి మీకు చెప్తున్నాను. స్త్రీ శక్తి. కానీ మన భారతదేశంలో గతంలో స్త్రీలని గుర్తించలేదు, చాలా వరకు బానిసలుగా ఇళ్ళకి మార్చారు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. మహిళలు ఎన్నో రంగాల్లో ముందుకు సగానికి పైగా మన యువతులై పనిచేస్తూ ఉన్నారు. ఇట్లా అన్ని రంగాల్లో ముందుకు వచ్చినారు. ఈరోజు కలెక్టర్లుగా, ఎస్పీలుగా, డాక్టర్లుగా, నర్సులుగా రకరకాల ఉద్యోగాలు మహిళలు చేస్తూ ఉన్నారు. ఈరోజు అవన్నీ కూడా గుర్తించి పేద మహిళలు ముఖ్యంగా ఆర్థికంగా వాళ్ళు పైకి రావాలి అనే ఒకే ఒక ధ్యేయంతో మన ముఖ్యమంత్రి గారు, గతంలో ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసుంటారు మీరు, మాటలు చెప్తారు, కానీ వాటిలో సగం కూడా నెరవేర్చరు. పద్నాలుగేళ్లు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉంటారు. ఆయన ఎలక్షన్ల ముందు చాలా చెప్తాడు, కానీ వాటిని నెరవేర్చడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లకు ముందు ఏమి చెప్పాడో తూచా తప్పకుండా ఈ నాలుగున్నర సంవత్సరాలు అది కూడా మహిళల ఖాతాల్లోనే, మహిళల ఖాతాల్లో వేస్తే ఆ డబ్బు ఉపయోగపడుతుంది. మగవాళ్ళ ఖాతాలు వేస్తే అది జోబీలో నుంచి సాయంత్రం ఇంటికి పోయే లోపల అయిపోద్ది. కాబట్టి అది గుర్తించి ప్రతి కార్యక్రమం కూడా మహిళల ద్వారానే జరగాలని చెప్పి నిర్ణయం తీసుకొని మీ అందరికీ మేలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి ఆలోచించండి, పొరపాటును కానీ చంద్రబాబు నాయుడు గారిని తిరిగి వస్తే ఆయన పరిపాలించిన ప్రతి సంవత్సరం వర్షాలు కురిసేవి కాదు, సరిగ్గా పంటలు పండేవి కాదు. అదే రాజశేఖర్ రెడ్డి గారు ఉండగా కానీ జగన్మోహన్ రెడ్డి టైంలో కానీ ఒక్క సంవత్సరం కూడా పంటలు ఎండిపోలేదు. పంటలు రెండు పంటలు కూడా పండించుకున్న దాఖలాలు ఉన్నాయి. ఈరోజు మేము ఎప్పుడన్నా కలిసినప్పుడు ముఖ్యమంత్రి గారిని ఆయన మాకు ఒకటే మాట చెప్తుంటాడు, నాకు సోదరీమణులు నా వెంట ఉన్నారు, వాళ్ళ బాగోగులు చూడాల్సిన బాధ్యత నాది, తప్పకుండా మనల్ని ఆశీర్వదిస్తారు, వాళ్ళు బయటపడి చెప్పరు మహిళలు, కాబట్టి మనకి విజయం తథ్యం అని ఆయన అనేక సార్లు చెప్పడం జరిగింది. మీరందరూ కూడా ఇన్ని ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేయడం అంటే చిన్న పని కాదు. చాలా పథకాల్లో మనకి ప్రభుత్వం నుంచి వేస్ట్ అయిపోతూ ఉంటాయి కొన్ని, అటువంటి అన్నీ తీసి మీ అందరికి, ఎందుకంటే పేదవాళ్ళు ఎప్పుడైతే ఆర్థికంగా ఎదుగుతారో ఆ కుటుంబాలు బాగుంటాయి. ఆ కుటుంబాల్లో పిల్లల్ని బాగా చదివిస్తే ఇంకా బాగుంటుంది. వాళ్ళ ఆరోగ్యాన్ని మనం పరిరక్షిస్తే పేదలకు కావాల్సింది ఈ మూడే. పిల్లలకి చదువు కావాలి, ఆరోగ్యం కావాలి, వృద్ధులు ఎవరన్నా ఉంటే పెన్షన్ కావాలి, ఆ కుటుంబాలు ఆర్థికంగా పరిపుష్టి చెందాలి. ఇవన్నీ కూడా చేస్తున్న ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. వారిని మీరందరూ కూడా తప్పకుండా ఆశీర్వదించాలి. నేను కూడా నా శాయశక్తుల ఈ సంవత్సరం రోజుల్లో చాలా వరకు నూట యాభై కోట్ల రూపాయలు తీసుకొచ్చి అంటే చాలా వరకు పనులు చేయగలిగాను. ఇంకా మన రూరల్ నియోజకవర్గంలో ఐదు ఆరు వందల కోట్ల రూపాయలు అవసరం రోడ్లకు కానీ డ్రైన్లకు కానీ. గతంలో లేఅవుట్లు వేసిన వాళ్ళు రోడ్లు రోడ్లు వేయాల్సిన అవసరం ఉంది, ఇంకా డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం. తప్పకుండా రాబోయే ఐదు సంవత్సరాల్లో వెయ్యి కోట్లు తీసుకొచ్చి మన ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తానని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా రాబోయే ఎన్నికల్లో అటు జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను పార్లమెంటు సభ్యుడిగా విజయసాయిరెడ్డి గారిని ఆశీర్వదించాలా. మీరు ఆశీర్వదిస్తే తప్పకుండా మేము విజయం సాధిస్తామని కూడా మీ అందరికీ వినయపూర్వకంగా తెలియజేసుకుంటూ.
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అభివృద్ధి చేయడంలో ప్రధానమైనటువంటి నాయకుడు, విజన్ ఉన్నటువంటి నాయకుడు అని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, మనకి జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యులుగా వేణుంబాక విజయసాయి రెడ్డి గారిని కూడా ఇవ్వడం, మన జిల్లా వాసులైనటువంటి వీళ్ళిద్దరిని కూడా మన రూరల్ నియోజకవర్గానికి ఇవ్వడం అన్నది మనకెంతో గర్వపడాల్సినటువంటి విషయం అని కూడా తెలియజేస్తున్నాను. విజయసాయి రెడ్డి గారు ఎంతో విజన్ తోటి, అదేవిధంగా ఎంతో మంది పారిశ్రామికవేత్తలతోటి ఒక మంచి సత్సంబంధాలు కలిగినటువంటి నాయకులు విజయసాయి రెడ్డి గారు. నెల్లూరు జిల్లా కానీ మన రూరల్ కూడా ఎంతో అభివృద్ధి బాటలో నడిచేదానికి వీరిద్దరు కూడా రెండు కళ్ళులాగా పనిచేస్తారని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిద్దాం. మన రూరల్ నియోజకవర్గం నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతోటి గెలిపిద్దాం. మన పార్లమెంట్ సభ్యులైనటువంటి విజయసాయి రెడ్డి గారిని గెలిపిద్దామని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ.
మళ్ళా ముఖ్యమంత్రి కాకపోతే మళ్ళా తిరిగి మన రోడ్లలో పోయి క్యూలో నిలబడే పరిస్థితి వస్తుంది. అది ఒక్కసారి మనందరం గుర్తు చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకి మనం అందరం కలిసి కృషి చేయాలా. అదేవిధంగా మంచి వ్యక్తులు ఇద్దరు మనకు పార్లమెంట్ సభ్యులు విజయసాయి రెడ్డి గారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు శాసనసభ్యులుగా జగన్మోహన్ రెడ్డి గారు మనకు అందించారు. ఇరవై ఆరు డివిజన్లో ఉన్న మహిళలందరూ కష్టపడి వాళ్ళిద్దరిని అత్యధిక మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా అందించే బాధ్యత మీదని గుర్తు చేసేదానికి ఈ రోజు సమావేశం ఏర్పాటు చేశాను.